ముందుగా ఫ్రెండ్స్, మీరు మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ufjus.com అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీరు కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ CISF firemen సంబంధించినటువంటి 1130 పోస్టుల నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకి రీసెంట్గా ఇంతకుముందు కూడా ఈ నోటిఫికేషన్ వచ్చింది. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మళ్ళీ రిక్రూట్మెంట్ అయితే రావడం జరిగింది అన్నట్టు, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా దీనికి అప్లికేషన్ అయితే చేసుకోండి. దీనికి 21 ఆగస్ట్కి అయితే మనకైతే వచ్చేసింది అన్నట్టు. అప్లికేషన్ వచ్చేసి మనకి 30 ఆగస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇక్కడ సెప్టెంబర్ 30 అన్నట్టు. ఓకేనా? సో ఈ లాస్ట్ డేట్ అనేది సెప్టెంబర్ 30కి లాస్ట్ డేట్. సో మనకి 31 నుంచి మీరు ఆగస్ట్ 31 నుంచి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ కానీ ఏదైతే ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 100 రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. ఫీమేల్కి అదేవిధంగా మనకి ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఎటువంటి ఫీజు అయితే ఉండదు అన్నట్టు, అదొకసారి గమనించండి. అండ్ వేకెన్సీస్ వచ్చేసి మనకి ఇందులో మనకి ఏ కేటగిరీకి ఎవరెవరికి ఎంత ఉందో అనేవి చూడొచ్చు. అన్రిజర్వ్డ్లో వచ్చేసి 466 ఉన్నాయి. ఓబీసీకి 236 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి వచ్చేసి మనకి 153, ఎస్టీ వాళ్ళకి 161 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 114 అయితే ఉండడం జరిగింది. టోటల్గా 1130 అయితే ఉండడం జరిగింది అన్నట్టు. సో ఇక్కడ మనకు కనుక ఏజ్ కనుక చూసుకున్నట్లయితే 30/9/2024 వరకు స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ ఉంటుంది, లాస్ట్ ఏజ్ 23 ఇయర్స్ ఉంటుంది. కంగారు పడమాకండి. ఓబీసీ వాళ్ళకి వచ్చేసి మనకి 3 ఇయర్స్ రిలాక్సేషన్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. And start the date of birth middle పర్టికులర్గా చూసుకున్నట్లయితే 1/10/2001 స్టార్టింగ్ ఏజ్ నుండి అదేవిధంగా 30/9/2006 డేట్ ఆఫ్ బర్త్ల మిడిల్లో ఉన్న వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్టు ఓబీసీకి 3 ఇయర్స్ ఎక్స్ట్రాగా, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రాగా అయితే ఉంటుంది అన్నట్టు, అదొకసారి గమనించండి. ఓకేనా? ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా, ఇంటర్మీడియట్లో మళ్ళీ ఎవరై ఉండాలంటే సైన్స్ విత్ సైన్స్ సబ్జెక్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీనికైతే ఎలిజిబుల్ అని చెప్తున్నారు అన్నట్టు. ఓకేనా? అది మీరు ఒకసారి గమనించండి. అండ్ ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్, ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ హైట్ వచ్చేసి మనకి ఎంత ఉండాలంటే జనరల్ కానీ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 170 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. చెస్ట్ వచ్చేసి మనకి 80 ఉండాలి మినిమం, ఎక్స్పెన్షన్ అనేది 5 సెంటీమీటర్స్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం అన్నట్టు. అండ్ అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఏదైతే ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఉంటారో వీళ్ళకి హైట్ విషయానికి వచ్చేసి 162.5 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించండి. చెస్ట్ వచ్చేసి 77 అనేది మినిమం ఉండాలి, 82 అనేది ఎక్స్పెన్షన్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు 5 సెంటీమీటర్స్. అండ్ రిటర్న్ ఎగ్జామినేషన్ వచ్చేసి ప్యాటర్న్ అనేది ఒకసారి చూసినట్లయితే ఎవరైతే మనకి పిఎస్టీలో మనకి హైట్, వెయిట్, చెస్ట్ ఇవన్నీ ఉన్న తర్వాత ఎవరైతే ఈవెంట్స్ కంప్లీట్ అయిపోతాయి కదా, అందులో సెలెక్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. సో మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటాయి, 25 మార్క్స్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ వచ్చేసి మనకి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ ఉంటుంది. అండ్ హిందీ ఆర్ ఇంగ్లీష్ వచ్చేసి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ ఉంటుంది. టోటల్గా మనకి 2 అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్, ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు అన్నట్టు. పేపర్ అనేది ఇంగ్లీష్, హిందీ రెండు లాంగ్వేజ్లో ఉండడం జరుగుతుంది. ఇది ఒకసారి మీరైతే గమనించండి, ఓకేనా. సో ఇక్కడ ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 1 మార్క్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకే, సో ఇది మీకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా. ఒకవేళ మీకు అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేస్తే మీరు అయితే అప్లికేషన్కి వెళ్ళిపోతారు. నోటిఫికేషన్ కావాలంటే ఫుల్ డీటెయిల్స్ ఇక్కడైతే ఉంటాయి, చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా వచ్చినా కానీ మన ఛానల్ ఇన్ఫార్మ్ చేస్తుంటాను, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Okay, thank you friends, thank for watching, all the best.